నమస్తే, నేను సిరి. హైదరాబాద్లో అయితే ఇక్కడ చలి అయితే ఎక్కువ పుట్టట్లేదు, ఎండలే కురుస్తున్నాయి. అయితే ఈ ఎండల కాలంలో అంటే ఈ ఎండ వల్లనేమో ఏమో తెలియదు కానీ మంచు ఫ్యామిలీలో అయితే మంటలు అయితే స్టార్ట్ అయిపోయినాయి మొత్తానికి. అంటే ఏం జరిగిందో తెలీదు. ఇన్ని రోజులైతే మంచు ఫ్యామిలీ అంటే ఒక డిసిప్లిన్కి అయితే ఆదర్శంగా ఉండేది. అంటే వాళ్ళని ఎంత ట్రోల్ చేసినా కూడా ఆ ఫ్యామిలీ గురించి అయితే డిసిప్లిన్ అని చెప్పేసి మాట్లాడేటోళ్ళు, ఎంత ట్రోలింగ్ అయినా కూడా వాళ్ళు వాళ్ళు కలిసిమెలిసి బాగా ఉన్నారని చెప్పేసి ఒక అందరు అనుకునే వాళ్ళు, ఇండస్ట్రీలో కావచ్చు బయట కావచ్చు. కానీ ఈ గత 4-5 రోజుల నుంచి చూస్తే వీళ్ళు కూడా అందరిలాంటి ఫ్యామిలీయే, వీళ్ళు కూడా ఆస్తుల గురించి కొట్టుకున్న బాపతే అని చెప్పేసి అంతా తేటతెల్లం అయిపోయింది. మొత్తానికైతే ఈ పంచాయతీ అయితే మౌనిక ఎవరైతే మనోజ్ వైఫ్ మౌనిక ఉందో వాళ్ళ అక్క అఖిలప్రియ దగ్గరికి అయితే ఈ పంచాయతీ పోయిందని తెలుస్తుంది. మరి ఆమె ఎట్లా స్పందించింది ఏంటి అనే అంశాన్ని ఇప్పుడు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మా సిరి, మన వీక్షకులు కూడా.
సార్, ఇప్పుడు చూస్తుంటే హైదరాబాద్లో హాట్ టాపిక్, చలికాలం అయ్యే కాబట్టి హాట్ టాపిక్ అనమాట. అంటే నేను నవ్వుతూ మాట్లాడుతున్నాను కాదు కానీ సార్, చాలా బాధ అవుతుంది.
అవును,
ఎందుకంటే వీళ్ళ గురించి మాట్లాడుకుంటే ఫస్ట్ డిసిప్లిన్ అని చెప్పి మాట్లాడతాం, క్రమశిక్షణ, మేము ఇట్లా ఉంటాం అట్లా ఉంటాం, విద్యా సంస్థలు ఉన్నాయి, అరే ఎవరు చేయండి ఈయన చేస్తున్నాడు అని చెప్పేసి చాలా గొప్ప అనుకునే వాళ్ళం. కానీ ఈ రోజు చూస్తే మిడిల్ క్లాస్లో అవే ప్రాబ్లమ్స్ ఉంటాయి కాదనట్లే, కానీ వీళ్ళలో కూడా ఇదే ప్రాబ్లం ఉంది, వీళ్ళు కూడా ఇట్లనే ఆలోచిస్తారా, అందరిలాగానే ఆలోచిస్తారా అని చెప్పేసి అయితే అర్థమైంది. సో ఈ పంచాయతీ అయితే ఇప్పుడు మళ్ళీ ఆళ్ళగడ్డకి పోయి కూర్చున్నదని కూడా అర్థమవుతుంది. ఇక్కడ నుంచి ఆళ్ళగడ్డకి అక్కడ అఖిలప్రియ దగ్గరికి పోయిందని తెలుస్తుంది. మరి ఆమె ఎట్లా దీని మీద రియాక్ట్ అయింది? మరి దీనికి ఒక ఎండ్ కార్డ్ పడే అవకాశం ఉందా, లేకపోతే ఇది ఇంకా కొనసాగే అవకాశం ఉందా?
ఇప్పుడు ఆళ్ళగడ్డ వెళ్ళటానికి ఇప్పుడు మౌనిక ఎవరమ్మా? అఖిలప్రియకి చెల్లెలు.
అవును సార్.
కాబట్టి ఒక చెల్లెలు కాపురం. ఇప్పుడు ఇందులో ఈమె కూడా ఒక కీలక పాత్రధారి అని మోహన్ బాబు గారు ఫిర్యాదు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. నా కోడలు నా కొడుకుని రెచ్చగొట్టి వీళ్ళిద్దరూ కలిసి మౌనిక మూలాన తనకు ప్రాణహాని ఉందని కూడా చెబుతున్నాడు. అందులో ఇంకోటి ఏంటంటే వీళ్ళది ఫ్యాక్షన్ ఫ్యామిలీ. అంటే మోహన్ బాబు ఏమి సాత్వికుడు అని చెప్పటం లేదు, కానీ అంతకన్నా కూడా వీళ్ళది పొలిటికల్ ఫ్యాక్షన్ ఫ్యామిలీ. కాబట్టి సహజంగా ఎంత ఆడపిల్ల అయినా కూడా ఈ భూమా నాగిరెడ్డి గారి అమ్మాయి శోభా నాగిరెడ్డి కూతురు. శోభా నాగిరెడ్డి గారు ఫ్యాక్షన్ ఇష్టాన్ని నేను చెప్పను, కానీ ఆ కుటుంబంలో కోడలుగా వచ్చింది. తర్వాత వాళ్ళ తండ్రి గారు కూడా ఎస్వి మోహన్ రెడ్డి గారిని ఆయన కూడా ఎమ్మెల్యేగా మినిస్టర్గా కూడా చేశాడు. వాళ్ళ మేనమామ కూడా, ఈ మేనమామ కూడా ఎమ్మెల్యేనే. ఇటు అటు కూడా రెండు రాజకీయ కుటుంబాలు, రెండు ఫ్యాక్షన్ కుటుంబాలు కూడా. కాబట్టి ఇప్పుడు మోహన్ బాబు గారు కొంత ఏజ్ ఫ్యాక్టర్ కూడా ఆయన పెరిగింది. తర్వాత ఈ కుటుంబంలో ఈ కలహాల మూలాన, కొడుకు మూలాన, కోడల మూలాన కూడా ఆయనకి ప్రాణహాని ఉందని పోలీసులకే ఫిర్యాదు చేశాడు. తర్వాత కొన్ని ఆస్తుల విషయం కూడా ఇప్పుడు బయటకు వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఆస్తులు పంచమనేది కూడా ఇన్హెరెంట్గా హిడెన్గా ఉన్న ఎజెండా కనపడుతుంది. మా ఆస్తులు మాకు ఇవ్వండి అన్న ఇది కూడా కనపడుతుంది.
ఇంకోటి ఏంటంటే ఈ సందర్భంలో ఇప్పుడు ఆళ్ళగడ్డలో కూడా ఒక చర్చ ఏం నడుస్తుందంటే అక్కడ కూడా ఆస్తులు పంపకం జరగలేదు అని. అఖిల ప్రియాకి మౌనికాకి ఇంకొక అబ్బాయి ఉన్నాడు, జగత్ రెడ్డి, విఖ్యాత్ రెడ్డి అని, ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లలు ఒక మగపిల్లాడు. ఎవరికి?
అవును.
నాగిరెడ్డి గారికి. వీళ్ళ ఆస్తులు ఏమైందంటే అసలు భూమా నాగిరెడ్డి గారు కూడా 2017లో సడన్గా ఆ మాసు హార్ట్ అటాక్తో చనిపోయారు.
17.
ఆయన కూడా ఫ్యాక్షన్, పంచాయతీలు, సెటిల్మెంట్లు ఇవన్నీ చేసేవాడు. వాళ్ళకి సంబంధించిన కొండాపూర్లో ఒక చాలా పెద్ద ప్రైమ్ ప్రాపర్టీ కూడా ఆ తర్వాత వివాదాల్లో ఇరుక్కోవటం, తెలంగాణకు చెందినటువంటి వేరే వాళ్ళు, ఒక లాయర్కి సంబంధించిన కుటుంబం వాళ్ళు ఇది మాదని వెళ్ళటం, అప్పటికి ఆయన లేడు. అంటే ఇక అప్పుడు దాన్ని వీళ్ళు అంత ఎఫెక్టివ్గా కూడా ట్యాకిల్ చేసుకోలేని పరిస్థితి. అట్లా కొన్ని ఆస్తులు కూడా వాళ్ళకి సంబంధించినవి కూడా తర్వాత వాళ్ళు పోవటం వలన తర్వాత ఏమో 2014లోనేమో ఈమె చనిపోయారు, శోభా గారు ఒక కారు యాక్సిడెంట్లో, ఫ్యాటల్ యాక్సిడెంట్, సడన్, ఇద్దరు సడన్గా చనిపోయారు, చిన్న ఏజ్లో చనిపోయారు.
అవును, శోభా నాగిరెడ్డి.
నిజానికి అప్పుడు అఖిల్ ప్రియ గారు ఎమ్మెల్యే కూడా కాలేదు. ఆ తర్వాత తండ్రి కూడా చనిపోయిన పరిస్థితుల్లో, ముందు తల్లి చనిపోయింది, తండ్రితో కూడా చనిపోయిన పరిస్థితిలో ఫోర్స్ఫుల్గా ఆ ఫ్యాక్షన్ కాపాడుకోవడానికి తమ వర్గాన్ని ఆ రాజకీయాల్లోకి రావాల్సిన పరిస్థితి.
అవును సార్.
చిన్న అమ్మాయి, ఆడపిల్ల, అప్పుడు పెళ్లి కూడా కాలేదు, అయినా కూడా రాజకీయాల్లోకి వచ్చి ధైర్యంగా నిలబడింది, తట్టుకుని. అంటే ఆమెకి కూడా చిన్న వివాహ సంబంధమైనటువంటి వివాదం జరిగింది, అప్పటికి ఆమె డైవర్స్ అయింది అనుకుంటా. అవన్నీ చిన్న ఇష్యూస్ మనకి, అవి పెద్ద ఇష్యూస్ కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆళ్ళగడ్డలో జరుగుతున్న చర్చ ఇవాళ ఈ అమ్మాయి మౌనికాకి సంబంధించి అక్కడ కూడా నా ఆస్తి నాకు ఇవ్వమని అడుగుతుందని, అఖిల ప్రియ ఏమో ఇంకా పట్టించుకోవట్లేదని, అంటే ఒక క్లారిటీ లేదు. జగత్ అని విఖ్యాత్ అని వీళ్ళకి తిరుపతిలో కూడా థియేటర్స్ ఉన్నాయని చెప్తున్నారు, ట్విన్ థియేటర్స్. వాటితో పాటు ఇంకా కొన్ని ఆస్తులు ఉన్నాయి, తర్వాత కొన్ని క్లియర్ ప్రాపర్టీస్ కూడా ఉన్నాయి, భూములు ఉన్నాయి, ఇళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయి. హైదరాబాద్లో కూడా కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, ఇళ్ళు అవన్నీ ఉండి ఉంటాయి. ఆమె ఆర్టీసీ చైర్పర్సన్గా చేసింది, చాలా ఉన్నత పదవులు కూడా చేసింది. నాగిరెడ్డి గారు ఎంపీగా చేశారు. అయితే వీళ్ళు పెద్ద రాజకీయ అవినీతి చేశారని అయితే ఎవరు చెప్పలేరు. కాకపోతే ఏంటంటే కొన్ని సెటిల్మెంట్స్ ఇలాంటి వాటిల్లో మరి నాగిరెడ్డి గారు ఆ ప్రాంతంలో, నంద్యాల ప్రాంతంలో మరి ఒక ఫ్యాక్షన్ లీడర్ కాబట్టి కొంత సెటిల్మెంట్లు అయితే చేసేవాడు. అవి కూడా పూర్తిగా వీళ్ళ ఫ్యామిలీకి అందలేదు. కాబట్టి ఇవాళ అఖిల్ ప్రియ గారు ఈ పరిస్థితుల్లో ఆస్తులు పంచడానికి ఆమె అంత సుముఖంగా లేదని చెప్తున్నారు. ఆమె కూడా కొంత క్లారిటీ లేదు. మొన్న 5 సంవత్సరాలు పవర్లో లేకపోవటం. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆమె గతంలో చేసుకున్న భర్త కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మేనమామ కొడుకే అనుకుంటాను, చాలా దగ్గర బంధుత్వం ఉంది.
అట్లా కూడా రిలేషన్స్ స్ట్రెయిన్ అయ్యి ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో తనకు తను అక్కడ ఎస్టాబ్లిష్ అవ్వటానికే చాలా స్ట్రగుల్ పడాల్సి వచ్చింది. కాబట్టి కొంత ఒత్తిడి మౌనికకి అక్కడ ఉంది. తర్వాత ఇక్కడేమో ఈ ఆస్తుల పంపకం విషయంలో కూడా కొంత ఒత్తిడికి గురైనట్టుగా తెలుస్తుంది. తర్వాత దీని మూలాన ఏమైందంటే ఇప్పుడు అఖిలప్రియ గారు కూడా డైరెక్ట్గా వచ్చి ఇక్కడికి సపోర్ట్ ఇస్తుంది అనేది ఎవరు చెప్పలేకపోతున్నారు. అంటే కొంత ఏంటంటే అది వాళ్ళకి ఇంటర్నల్ అంతర్గత విషయం కదా, నీ రావటం ఎందుకు అని ఒకటి. తర్వాత వీళ్ళల్లో కూడా చిన్న భేదాభిప్రాయాలు ఉంటాయి అంటున్నారు వీళ్ళ సొంత బ్రదర్తో కూడా. ఈ పెళ్లి జరిగినప్పుడు కూడా ఆయన అంటి ముట్టినట్టుగా వచ్చి వెళ్ళిపోయాడు తప్ప వీళ్ళకి ఇంకా పూర్తి ఇది లేదు సఖ్యత అనేది కూడా చెప్తున్నారు. అంటే వాళ్ళకి దగ్గర వాళ్ళే అయి ఉండొచ్చు. ఎప్పుడైనా డబ్బులు ఉన్న సాట, డబ్బులు పంచుకోవాల్సిన పరిస్థితి ఉన్న సాట విభేదాలు ఉండటం అనేది సహజం. అంటే మనకి చెప్తారు చూడండి, దేవాలయాల్లో కనుక బాగా డబ్బులు ఉన్న సాట నాగబంధం ఉంటుంది అని చెప్తా ఉంటారు.
అవునవును సార్, నిధులు ఉన్న దగ్గర.
ఇప్పుడు ఉన్న సాట అట్లా ఉంటాయి అని. అట్లాగే ఈ డబ్బులు ఉన్న సాట ఇలాంటి విభేదాలు, మనస్పర్ధలు ఉండటం, పరస్పరమైనటువంటి భిన్నాభిప్రాయాలు ఉండటం అనేది సహజం. కాబట్టి అది మనమేం కొట్టేయలేము. అట్లా అని వీళ్ళిద్దరు కొట్టుకునేటంతో లేకపోతే అంత ఉంటుందని అనుకోవటానికి లేదు. కాకపోతే ఇవి ఎట్లా పరిణమిస్తాయి, రేపు పూర్తిగా ఎవరు పెద్దల మనుషుల ముందు కూర్చుని సెటిల్మెంట్ చేసుకునేటప్పుడు ఇప్పుడు అఖిలప్రియ కూడా చెప్పొచ్చు, నేను పెద్దదాన్ని కాబట్టి కుటుంబాన్ని సర్దుకురావటానికి తండ్రి చనిపోయే నాటికి అప్పులు ఏమున్నాయి, ఆదాయాలు ఏమున్నాయి, ఈ ఫ్యాక్షన్ని ఈ వర్గాన్ని కాపాడటం కోసం ఎంత ఖర్చు చేయాల్సి వచ్చింది, కుటుంబ ప్రతిష్ట కోసం, రాజకీయ ఉనికి కోసం, ఇవన్నీ కూడా ఆమె చెప్పుకోవచ్చు. అయి ఉంటుంది కూడా, ఖర్చు అవ్వదని మనం అనలేము. ఇప్పుడు రాయలసీమలో రాజకీయాలు నడపటం అంటే చిన్న విషయం ఏం కాదు, అందులో ఒక ఫ్యాక్షన్ నడపటం.
అవును సార్.
కాబట్టి వాళ్ళ ఇంకా వీళ్ళందరూ కూడా ఒక రకంగా చిన్న వయసే. ఇప్పుడు ఈవెన్ అఖిలప్రియ అయినా, మౌనిక అయినా, అతను విఖ్యాత్ రెడ్డి అయినా కూడా వీళ్ళంతా కూడా గతంలో ఒక తండ్రి సాటు బిడ్డలు, తల్లి సాటు బిడ్డలుగా పెరిగారు తప్ప ఏ రోజు వీళ్ళ ఆస్తుల గురించి కానీ వీళ్ళు ఎట్లా పంచుకోవాలని కానీ ఒక అవగాహనకు రాలేదు. అందులో ఇంకా వాళ్ళు చిరకాలం ఇంకా కొంతకాలం ఉంటారనే ఉద్దేశం మీద ఉన్నారు. ఇంకా పెరుగుతీ ఆస్తులు అనుకున్నారు. మనం చేయాల్సిన కెరియర్గా చదువుకోవటమా లేకపోతే ఇంక రాజకీయమా వ్యాపారమా అనే దృక్పథంతో ఉన్నారే తప్ప వీటిని మనమే నిర్వహించుకోవాల్సి వస్తుంది, మనమే తల్లిదండ్రి లేకుండా పంచుకునే పరిస్థితి వస్తుంది అనేది ఊహించలేదు. ఒక షాక్ లాగా జరిగింది.
అట్లాంటి ఆలోచనలు కూడా ఉండవు కదా సార్.
ఉండవు కుటుంబానికి ఒక రకంగా వాళ్ళు షాక్కు గురయ్యారు అందరూ కూడా. ఒక మైనర్ ఏజ్లోనే తల్లిదండ్రిని సడన్గా కోల్పోయారు. పోనీ వాళ్ళు ఏమైనా సహజ మరణం అనారోగ్యంతో పోయింది కాదు, ఇద్దరిది కాదు, సడన్గా ఒక పిడుగుపాటు లాంటి వార్తలు రెండు కూడా.
రైట్.
ఇప్పుడు మాలాంటి వాళ్ళమే షాక్ అయ్యాము.
అవును.
ఇద్దరు కూడా చిన్న వయసులో వితిన్ 2.5 years గ్యాప్లో ఇద్దరు కూడా చనిపోవటం. ఇంకోటి ఏంటంటే ఆమె శోభా గారు జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు అప్పుడు పార్టీ పెడుతున్నారు 2014లో. అప్పుడే పార్టీ మొదటిసారిగా ప్రచారానికి తిరుగుతున్నప్పుడు అక్కడ ఏర్పాట్లు చూసుకురావటానికి వెళ్తూ వస్తా ఆమె క్రాష్ అయిపోయింది. ఇంటికి వెళ్తున్నప్పుడు అది పొలాల్లోకి వెళ్ళిపోయి ఆమె సడన్గా స్పాట్లోనే చనిపోయింది. అసలు ఏం అవకాశం కూడా లేదు వైద్యం చేయటానికి. అట్లాంటి పరిస్థితిలో కొంచెం మౌనిక అయినా కూడా కొంత మానసిక ఒత్తిడిలో ఉంటారు. అటు ఆస్తి రాలేదు, తర్వాత ఇప్పుడు ఏదైనా సొంత వ్యాపారాలు చేయాలంటే ఇటు మోహన్ బాబు గారు కూడా ఎంత ఫండ్స్ ఏమి రిలీజ్ చేయడు కదా. ఇప్పుడు ఆయన సాటుగా వీళ్ళని కాపాడదామని చూశాడు. అంటే నేను ఇంటి పెద్దగా ఉండి ఇంటి నిర్వహణ అంతా నిర్వహిస్తానని. కానీ ఎందువల్ల దురదృష్టవశాత్తు మరి విభేదాలు వచ్చినాయి. ఇక ఇప్పుడు ఒక రకంగా బయటికి వెళ్ళి ఆ స్థాయిలో మెయింటెనెన్స్ చేసి బతకాలంటే కూడా ఒక రకంగా ఇబ్బందికరమైన అంశమే.
అవును సార్. ఎందుకంటే ఇద్దరి కెరియర్ కూడా అంటే ఇప్పుడు
పూర్తిగా సెటిలిటీ లేదు, సెటిల్
అవును. ఇక్కడ అఖిలప్రియ గారు చూసినా కూడా అంటే తను ఒక వార్త ఏంటంటే ఎలక్షన్స్ టైంలో చాలా మందికి డబ్బులు ఖర్చు చేయడానికి తన దగ్గర డబ్బులు లేవన్న వార్త కూడా విన్నాం మనం.
అయి ఉండొచ్చు.
సో ఇప్పుడు ఆస్తి పంపకాలంటే తన దగ్గర లేకపోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నట్టయితే మనోజ్ గారు సినిమాలు కూడా ఏం లేవు.
అవును
మన మౌనిక కూడా తను ఏం జాబ్ చేస్తున్న పరిస్థితులలో లేదనుకుంటా.
అవును
సో ఇట్లాంటి టైంలో ఈ డబ్బు సమస్య ఇప్పుడు వచ్చి పడిందేమో అనిపిస్తుంది.
అవును.
మరి దీనికి ఇంకా ఎండ్ కార్డ్ పడదంటారా?
ఎందుకంటే ఇప్పుడు ఒక సహజమైన పరిణామం ప్రకారం ఇప్పుడు ఇక్కడ పోలీసులు కూడా ఇంటర్ఫీర్ అయ్యారు. ఇప్పుడు ఆయన కూడా హాస్పిటల్ పాలయ్యాడు. కొంత మళ్ళీ రీథింకింగ్ వస్తుంది ఎవరికి, మోహన్ బాబుకి వస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ ఈయనకి వాళ్ళ అబ్బాయి పేరేంటి, ఈయన విష్ణు కదా, పెద్ద విష్ణు మనోజ్ కూడా ఇప్పుడు కొంచెం రీథింకింగ్లో పడ్డాడు.
విష్ణు. పెద్దతని పేరు విష్ణు, చిన్నతను మనోజ్.
ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనకి ఆయన క్షమాపణ చెప్పాడు, తండ్రి తరపున, తల్లి తరపున, కుటుంబం తరపున, అన్న తరపున, చెల్లి తరపున, మౌనిక తరపున.
రైట్.
అంటే కొంత రియలైజేషన్ వచ్చింది, మనం ఇవన్నీ కూడా పెరిసిపిటేట్ అయిపోయినాయి, అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. ఇప్పుడు కుటుంబం నుంచి అవపంగా తండ్రిలో కేసులో ఇరుక్కున్నాడు, అవతల జర్నలిస్టులతో పెట్టుకున్నాడు.
అవునవును సార్.
ఇలాంటి ఊహించని పరిణామాలు, అవతల పోలీసుల దగ్గర పరపతి పోయింది, సానుభూతి పోయింది. ఇక ఎప్పుడు కూడా వాళ్ళని ఇంకా గతంలో లాగా ట్రీట్ చేయలేక వీళ్ళు ఒక థ్రెట్గా ఉంది లా అండ్ ఆర్డర్కి వీళ్ళ ఫ్యామిలీ ఇష్యూ అని, అట్లా కూడా పరపతి పోయింది.
అవునవును.
సినిమా రంగంలో కూడా ఇవాళ రేపు ఇంకా ఎవరు పెద్ద వాల్యూ ఇస్తారు? ఇప్పుడు తన సొంత కుటుంబంలోనే ఈ పరిస్థితి చూస్తే, ఒకప్పుడు ఒక నేను మోనార్క్ అన్న వ్యక్తి మోహన్ బాబు గారు మొన్న మాట్లాడుతున్నాడు, నిస్సహాయంగా మాట్లాడుతున్నాడు. ఎవరో పెద్దవాళ్ళు ఫోన్లు చేయటం మూలాన పోలీసులు కూడా నాకు న్యాయం చేయలేని పరిస్థితి వచ్చింది అన్న తీరుగా మాట్లాడాడు.
అవును.
ఆయన ఎప్పుడు అంత దిగజారి మాట్లాడిన పరిస్థితి మనం చూడలేదు, ఆదేశంగా మాట్లాడేవాడు.
దిగజారిపోయి మాట్లాడు.
అలాంటిది ఇవాళ ఆయన మీద కూడా ఎవరో పెద్ద వాళ్ళు ఫోన్లు చేస్తే నేను కూడా నిస్సహాయాన్ని అయిపోయానన్న తీరులో మాట్లాడాడు.
రైట్.
అట్లా ఈ కుటుంబంలో ఇప్పుడు అట్లాగే తన అక్క అఖిల ప్రియతో కూడా మరి ఆస్తులకు సంబంధించి వాళ్ళందరూ కూర్చున్నప్పుడు మీరు అన్నట్టు అప్పులు, ఆదాయాలు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, ఖర్చులు పెట్టినప్పుడు ఒక రకంగా ఈమెకి మౌనిక్ కూడా కొంత షాక్కు గురవుతుంది. ఏదో అనుకుంటే అక్కడ ఏదో అంత ఉండకపోవచ్చు కూడా. చాలామంది వాళ్ళిద్దరూ సడన్గా చనిపోవడంతో మధ్యవర్తులు బోల్డు మంది వీళ్ళ ఆస్తులు బినామీ పేర్లతో ఉన్న ఆస్తులు తీసేసుకున్నారు తెలుసు.
డబ్బులు తీసేస్తా. అవును sir.
అప్పుడు చాలా వార్తల్లో కూడా ఎక్కినాయి, ఇవన్నీ ఎక్కినాయి. అంటే ఫ్యాక్షనిస్టులనే బకరా చేశారా అనే వార్తలు కూడా వచ్చినాయి. అంటే ఒకప్పుడు మరి శాసించారు, వాళ్ళ ఆస్తులు ఆక్రమిస్తే వచ్చి వాళ్ళు అక్కడ నిలబడగలిగిన వ్యక్తులు కూడా లేరు.
Right.
ఇవన్నీ కూడా కాలమే కొంత తీర్పు చెప్తుందమ్మా Siri.
Right sir. Right sir. Thank you so much sir.
Thank you అమ్మా సిరి. వీక్షకులు.